వేములవాడ పట్టణంలో ప్రారంభించిన TRK ట్రస్ట్ సేవలకు గ్రామీణ ప్రాంతాల నుండి కూడా పెద్ద ఎత్తున స్పందన వస్తుందని, దానికి నిదర్శనమే బుధవారం రోజున అనేక గ్రామాల నుండి వందలాదిగా యువకులు ట్రస్ట్ సభ్యత్వాన్ని స్వీకరిస్తున్నారని ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు తోట రామ్ కుమార్ అన్నారు. బుధవారం రోజున ట్రస్ట్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో వేములవాడ మున్సిపల్ పరిధిలోని కోనాయపల్లితో పాటు కథలాపూర్ తదితర మండలాల నుండి కూడా అనేక మంది యువకులు పెద్ద ఎత్తున ట్రస్టులో చేరారు. TRK ట్రస్ట్ సేవా కార్యక్రమాలకు గొప్ప స్పందన లభిస్తుందని, గ్రామీణ ప్రాంతాల నుండి కూడా పెద్ద ఎత్తున యువత తరలి రావడమే దానికి నిదర్శనమని ట్రస్ట్ చైర్మన్ తోట రామ్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం రోజున కోనాయపల్లితో పాటు నూకలమర్రి, అనుపురం, కథలాపూర్ మండలంలోని పలు గ్రామాల నుండి అనేక మంది యువత సభ్యత్వాన్ని స్వీకరించారు. కోనాయపల్లి రూరల్ మండలం నూకలమర్రి, అనుపురం, కథలాపూర్ మండలాల నుండి తరలివచ్చిన వారికి సభ్యత్వ నమోదు పత్రాలను రామ్ కుమార్ అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిస్వార్థంగా సేవ చేస్తున్న ట్రస్టు కార్యక్రమాలకు ఆకర్షితులై వారు చేరినట్లు వివరించారు. అనంతరం రామ్ కుమార్ను వారు శాలువాతో సత్కరించి పూలమాలలతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరోనా మహమ్మారి వ్యాపిస్తున్న తరుణంలో నిరుపేదలకు నిత్యావసర సరుకులను పంపిణీ చేసి రామ్ కుమార్ అందరికీ ఆదర్శంగా నిలిచారని, ట్రస్టులో తమ వంతుగా సేవ చేసేందుకే సభ్యత్వాన్ని స్వీకరించినట్లు వివరించారు. కార్యక్రమంలో డైరెక్టర్లు కుమ్మరి శంకర్, మొట్టల మహేష్, ప్రధాన కార్యదర్శి నాయన శేఖర్, సేవకులు పులి రాంబాబు గౌడ్, ముప్పిడి శ్రీధర్, వర్కింగ్ టీం సభ్యులు ఉన్నారు.